Welcome to A T V news Telugu. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం పూర్తిగా వేడెక్కిన వేళ, మొత్తం కూడా పోలింగ్ ఇంకా కొద్ది రోజుల సమయమే పోలింగ్ ఉన్న వేళ మొత్తం కూడా ATV news telugu సమగ్ర సర్వే నిర్వహించింది. మొత్తం నూట ముప్పై మంది సిబ్బందితో ప్రజలతో మమేకమై మొత్తం కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించడం జరిగింది. మొత్తం నూట డెబ్భై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో మొత్తం ఆ ప్రాంతాల వారీగా అక్కడున్న అభ్యర్థుల ప్లస్లేంటి మైనస్లేంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. ఉత్తరాంధ్రలో ఉన్న ఉమ్మడి విజయనగరం జిల్లా పరిస్థితులు అంటే తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ పార్టీ నుంచి ఎవరెవరు గెలవబోతున్నారు అనేది అయితే పూర్తి స్థాయిలో ATV news telugu ఇప్పుడు అందించబోతుంది. దీంట్లో ముందుగా కురుపాం నియోజకవర్గం అంటే విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న కురుపాం నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ పరిస్థితిని చూసినట్లయితే ఇక్కడ వైసీపీ ఎడ్జ్ అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి తోయక జగదీశ్వరి పోటీలో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి పాముల పుష్పశ్రీవాణి, అంటే ఆమె ఒక సీనియర్ నేతగా మంత్రిగా ఉన్న ఈ పాముల పుష్పశ్రీవాణి నియోజకవర్గ అభివృద్ధిని కూడా పూర్తి స్థాయిలో చేయటం, ఇదన్నిటి నేపథ్యంలో ఇక్కడ వైసీపీ గెలుపైతే స్పష్టంగా తెలుస్తుంది. తరువాత ఇంకొక నియోజకవర్గం పార్వతీపురం. ఈ పార్వతీపురంలో టీడీపీ వైసీపీ మధ్య పూర్తి స్థాయిలో హోరాహోరీ పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. టీడీపీ నుంచి విజయచంద్ర, తరువాత వైసీపీ నుంచి అలజింగి జోగారావు, ఈ ఇద్దరు పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ పరిస్థితి ఏ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పరిస్థితి అక్కడ మనకి కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం సాలూరు. సాలూరులో వైసీపీకే గెలుపు అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ నుంచి గుమ్మడి సంధ్యారాణి, తరువాత వైసీపీ నుంచి రాజన్న దొర పోటీ పడుతున్నాడు. వైసీపీ అభ్యర్థి రాజన్న దొర అక్కడ స్థానికంగా ఉన్న నేత, తరువాత అక్కడ ఆ గిరిజన దీంట్లో కూడా ఎస్టీ సామాజిక వర్గంలో ఒక బలమైన నేతగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ రాజన్న దొర గెలుపైతే ఇక్కడ సాలూరు నుంచి ఖాయంగా కనిపిస్తుంది. ఇంకో కీలకమైన నియోజకవర్గం బొబ్బిలి. బొబ్బిలి నియోజకవర్గం అంటే ఇక్కడ కళలకి కాత కళలకి ఒక ఆస్థానమైన ఈ బొబ్బిలి నియోజకవర్గంలో సుజన కృష్ణ రంగారావు టీడీపీ నుంచి కూడా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి అప్పలనాయుడు బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ బొబ్బిలి నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా ఈ టీడీపీకి కొంత ఆదరణ ప్రజాదరణ ఉన్న నేపథ్యంలో, ఒక బలం ఉన్న నేపథ్యంలో ఇక్కడ కృష్ణరంగారావు మీద కూడా కొంత ప్రజాదరణ ఎక్కువగా ఉన్న నేతగా ఆయనకు కూడా పేరున్న నేపథ్యంలో ఇక్కడ ఇది స్పష్టమైన మా సర్వేలో అయితే ఇక్కడ టీడీపీ బొబ్బిలి స్థానాన్ని టీడీపీ గెలుచుకునే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంకొక కీలకమైన నియోజకవర్గం చీపురుపల్లి. ఇక్కడ చీపురుపల్లి అనగానే ఇక్కడ మనకి ఒక సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ, వైసీపీ నుంచి సీనియర్ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ సీటు. ఇక్కడ వైసీపీ విజయావకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ బొత్సాన్ని ఓడించటానికి అభ్యర్థిని వెతుక్కొని, అంటే మాజీ అంటే ఏపీ టీడీపీ మాజీ అధ్యక్షుడు కళా వెంకట్రావుని ఇక్కడ రంగంలో దింపటం జరిగింది. అయితే అక్కడ ఆ కళా వెంకట్రావు కుటుంబంలోనే ఉన్న విభేదాల నేపథ్యంలో అతనికి టీడీపీలో కొన్ని ఒక వర్గం కూడా సపోర్టు చేయని నేపథ్యంలో చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ గెలుపు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం గజపతి నగరం. ఈ గజపతి నగరంలో కూడా వైసీపీ విజయావకాశాలే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. గజపతి నగరంలో టీడీపీ తరఫున కొండపల్లి శ్రీనివాస్ బరిలో ఉంటే వైసీపీ తరఫున బొత్స అప్పలనరసయ్య, బొత్స ఫ్యామిలీ నుంచి కూడా బలమైన, అంటే విజయనగరంలో బొత్స ఫ్యామిలీకి పూర్తి స్థాయిలో ప్రజాదరణ ఉండటం, వాళ్ళు అక్కడ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడటం, ఇదంతా నేపథ్యంలో వైసీపీ నుంచి పోటీలో ఉన్న బొత్స అప్పలనరసయ్య విజయం అయితే ఇక్కడ గజ గజపతి నగరంలో స్పష్టంగా చెప్పొచ్చు. ఇంకో నియోజకవర్గం నెల్లిమర్ల. నెల్లిమర్లలో జనసేన నుంచి లోకం నాగమాధవి పోటీ పడుతున్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి అప్పలనాయుడు. అయితే ఇక్కడ ఈ టీడీపీ వైస్ జనసేన కూటమి అభ్యర్థి లోకం నాగమాధవి ఒక గెలుపు కోసం పూర్తిగా ప్రచారం చేస్తున్నా కూడా అక్కడ వైసీపీకి అయితే ఎడ్జ్ కనిపిస్తుంది. అప్పలనాయుడు విజయమే నెల్లిమర్లలో ఖాయంగా కనిపిస్తుంది. ఇంకోటి విజయనగరం జిల్లాకి కేంద్రంగా ఉన్న విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే అక్కడ పరిస్థితి, రాజకీయ పరిస్థితి అయితే ఒక విచిత్రమైన రాజకీయ పరిస్థితి ఉంది. అక్కడి నుంచి అంటే ఇక్కడ అశోక గజపతిరాజు అంటే ఈ వాళ్ళ రాజుల ఫ్యామిలీకి ఈ మొత్తం కూడా కంచుకోటగా ఉన్న ఈ విజయనగరం దాంట్లో ఇప్పుడు టీడీపీ నుంచి అతిథి విజయలక్ష్మి పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి వీరభద్రస్వామి.
ఇతను అంటే మా డిప్యూటీ స్పీకర్గా చేశాడు, మొత్తం కూడా సీనియర్ నేతగా ఉన్నారు. ఈ వీరభద్రస్వామికి తర్వాత అతిథికి మధ్య పూర్తి స్థాయిలో హోరాహోరీ అక్కడ పోటీ నెలకొంది. నెక్ అండ్ నెక్ పోటీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ టీడీపీలో ఇంకో వర్గం అంటే పోటీ టికెట్ రాలేదని మీసాల గీత కానీ వీళ్ళంతా కూడా వ్యతిరేకించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అతిథి విజయం అయితే చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఇంతకీ టీడీపీకి కంచుకోటగా ఇంతకు ముందు నుంచి భావిస్తున్నా సరే ఈసారి టీడీపీకి వస్తుందా, వైసీపీకి ఈ సీటు మళ్ళీ గెలుచుకుంటుందా అనేది అయితే ఇక్కడైతే హోరాహోరీ సిచ్యువేషనే విజయనగరంలో పరిస్థితి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం శృంగవరపుకోట, దీంట్లో టీడీపీ అభ్యర్థి విజయావకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి లలిత కుమారి, తరువాత వైసీపీ నుంచి శ్రీనివాసరావు పోటీ పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో టీడీపీకే కొంత ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. మొత్తం మీద ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఐదు స్థానాలని, టీడీపీ రెండు స్థానాలని గెలుచుకునే అవకాశం ఉంది. తరువాత రెండు స్థానాలు మాత్రం ఈ రెండు పార్టీల మధ్య, అంటే ఈ టీడీపీ కూటమికి తర్వాత వైసీపీకి మధ్య హోరాహోరీ పోటీ మరో రెండు స్థానాలు, అంటే వైసీపీ ఐదు స్థానాలు, తరువాత టీడీపీ కూటమి రెండు స్థానాలు, హోరాహోరీ రెండు స్థానాలు ఉండే అవకాశం అయితే ఇక్కడ ఉమ్మడి విజయనగరం జిల్లాలో ముఖ చిత్రంగా కనిపిస్తుంది. క్షేత్రస్థాయికి తమ సిబ్బందిని పంపి మా సిబ్బంది అక్కడున్న ప్రజాభిప్రాయాన్ని సేకరించడం జరిగింది. ఇది మొత్తంగా ఉన్న విజయనగరం జిల్లా పరిస్థితి.
ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం తాజా ఎన్నికల సమాచారం మీకు అందిస్తున్న మా ఏటీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.